ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నేను మాట్లాడతా చర్చకి నువ్వు వచ్చినా సరే నీ బాబు వచ్చినా సరే ఏనానా సజ్జల్ భార్గవ రెడ్డి స్పృహలో ఉండే మాట్లాడావా లేకపోతే మీరు విచ్చల విడిగా పంచిపెడుతున్న గంజాయి కొట్టేసి ఏమన్నా మాట్లాడావా ఏంటేంటేంటి గుండెల మీద చెయ్యేసుకొని మరీ చెప్తావా వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని అస్సలు ట్రోల్ చేయలేదా మార్ఫిలు చేసి పిక్స్ పెట్టలేదా సరే మీ సోషల్ మీడియా నీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని ఎంతమందిని ఎన్ని రకాలుగా ఎంత అసహ్యంగా మార్ఫ్ చేసి ట్రోల్స్ చేసిందో జగన్మోహన్ రెడ్డి గడప నుంచి మొదలు పెడితే వైఎస్ సునీత గారి దగ్గర నుంచి వైఎస్ షర్మిల గారి దగ్గర నుంచి మొదలుపెట్టి యూకేలో ఉంటున్న దాకా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నేను మాట్లాడతా చర్చకి నువ్వొచ్చినా సరే నీ బాబు వచ్చినా సరే గుండెలు మీరు చేయసుకొని చెప్తావా ఇంత కంటే పచ్చి అబద్ధాలు ఎవరైనా చెప్తారా నువ్వు పబ్లిక్గా ప్రెస్ ముందుకు వచ్చి ఇన్ని అబద్ధాలు చెప్తున్నావంటే ఆఫ్ కెమెరా ఇంకెన్ని అబద్ధాలు ఇంకెంత నటన చేసుంటావో గుండెలు మీరు చేసుకొని చెప్పడం కాదురా గుండెల తీసిన బంటులు మీరు బాబాయ్ని కిరాతకంగా గొడ్డలతో లేపేసి బయటకొచ్చి అమాయకంగా ఇలా చేతులు పట్టుకొని గుండెపోటు అని ప్రకటించిన చరిత్ర రా మీది మీరు కూడా వచ్చి ఇంత నటిస్తుంటే నవ్వాల ఏడవాళ్ళ అర్థం కావడం లేదు అసలు ఛీ నిన్నేమనాలో కూడా అర్థం కావట్లేదు భార్గవ్ రెడ్డి ఇది అసలు मा निसी